Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటూ మీ wife of soldier. నేనైతే ఊరైతే వచ్చానన్నమాట. ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట ఊరికి రావడం. నేనైతే జర్నీ వీడియో మొత్తం తీసి అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదన్నమాట. ఈసారి వచ్చేసి రాజధానిలో టికెట్ అయితే బుక్ చేసుకున్నాము. ఎప్పుడు అయితే రాజధానిలో కుదిరేది కాదు, ఇప్పుడైతే ఫైనల్ ఇప్పుడైతే కుదిరిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మేము సెవెన్ థర్టీకి ఎక్కాము, నైన్కి అయితే ఫుడ్ తెచ్చిచ్చారు. ఆ పన్నీర్ కర్రీను, రైస్, అక్కడి నుంచి వచ్చేసి ఆలూ ఫ్రై, పప్పు, చపాతీ ఇచ్చారనమాట. ఇవి వచ్చేసి పెరుగు కూడా ఇచ్చారు, ఇవి నైట్కి. ఇంక ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ బాబు నాకు చౌమీన్ కావాలన్నాడు, ఇంటి దగ్గర నుంచి తయారు చేసుకొని తీసుకొచ్చేసాను. ఇంక ఇక్కడ మార్నింగ్ అయిపోయిందనమాట, తిని అయిపోయి మార్నింగ్ అయిపోయిందనమాట. ఇదిగోండి చిన్నోడైతే బాగా నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా అలాగా కొంచెం క్లిప్ తీసాను. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే కాఫీకి ఇచ్చారనమాట. ఇవి చాయ్ అయితే ఇచ్చారు. ఇంకా అదిగోండి టీ పొడి అయితే, అదే పాల ప్యాక్ పాల పొడి అయితే ఇచ్చారు. అక్కడి నుంచి వచ్చేసి టీ పొడి, షుగర్ అనమాట. అందులోకి బిస్కెట్స్ కూడా ఇచ్చారు. నాకైతే రాజధానిలో ఫస్ట్ టైం అనమాట ఇలాగా చూడడం, నేను ఎప్పుడూ చూడలేదు. అక్కడి నుంచి వచ్చేసి నాలాగా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం ఉపయోగపడుతుంది కదా అని అయితే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఎవరైనా చూడ అంటే తెలియని వాళ్ళు ఉంటే చూడొచ్చు. ఇంకా నేను అలాగా మనమే కలుపుకొని తాగాలనుకున్నాను, కానీ కాదనమాట, వాళ్ళు వచ్చేసి కల్పిస్తారంట. నేను బావని కూడా ఏమీ అడగలేదు. ఇక్కడ ఇందులో హాట్ వాటర్ ఉన్నాయి, వాటర్లో పాల పొడిను టీ పొడి, అదే టీ డిప్ ఉంటుంది కదా, డిప్ చేసుకొని షుగర్ వేసుకొని అక్కడ పుల్ల ఉంది కదా, స్టిక్తో అయితే కలుపుకొని తాగడమే అనమాట. అలాగనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇలాగా ఇచ్చారు. ఒక్కొక్క రోజు కాఫీ కూడా ఇస్తారంట. ఈరోజైతే
క్లైమేట్ వల్ల ఫ్లైట్ మిస్ అయింది, ఒక రోజు లేట్ అయింది. అక్కడ లేట్ అవుతే ట్రైన్ ఆగదు కదా, ట్రైన్ మిస్ అయింది. తర్వాత రాజధానిలో
ఇప్పుడు చెప్పు, ఇటు తిరుగు,
Good morning.
First నుంచి చెప్పు. Hi friends.
అక్కడ క్లైమేట్ గురించి మనం చెప్పలేం, అది ఎప్పుడు వస్తుందండి.
గట్టిగా కాదు, చిన్నగా. అను అను ఇప్పుడు అను.
ఇంక ఇది వచ్చేసి మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్ అనమాట. బ్రేక్ఫాస్ట్ అంటే ఏ ఇడ్లీనో దోశ ఇస్తారనుకున్నాం, కాదనమాట. ఇక్కడ వచ్చేసి బ్రెడ్, అక్కడి నుంచి వచ్చేసి ఆలు స్టఫింగ్ అయితే ఇచ్చారు, ఆలు స్నాక్. ఇంక మళ్ళీ టీ టీ కూడా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి జ్యూస్ కూడా ఇచ్చారనమాట. ఇంకా అంతే. ఇది వచ్చేసి మార్నింగ్కి.
ఇంకా నేను వచ్చేసి ఇంటి దగ్గర నుంచి అయితే హ్యాండ్స్ బాబుకి ఇదంత మంచిది కాదు కదా అనేసి కొంచెం పులిహోర అయితే చేసుకుని వచ్చాను. బాబుకి తినిపించిన తర్వాత నేనైతే తిన్నాను అనమాట. వాడికి తినిపించి పులిహోర తినిపించాను. బ్రెడ్ తింటావా అన్నాను, తినను అన్నాడు. ఇంకా అలాగ తినలేదన్నమాట. ఇది వచ్చేసి చూడండి ఆలు రోలు. మరీ బాగున్నాయని చెప్పలేను, బాగాలేవని చెప్పలేను, పర్లేదు అనుకోవచ్చు అన్నిటి మీద చూసుకుంటే. ఇంక ఇది వచ్చేసి మధ్యాహ్నం ఇచ్చారనమాట టూకి. అన్నము, చపాతీ, పన్నీర్ కర్రీ, పప్పు, అక్కడి నుంచి వచ్చేసి సలాటు, అక్కడి నుంచి వచ్చేసి స్వీట్ అయితే ఇచ్చారు, పెరుగు కూడా. ఇంకా తిన్నాము చూడండి. ఇంకా బాబు అయితే ఆడుకుంటున్నాడు, ఆడాగా వాడితోటి ఆడుకుంటూ ఉన్నాను. ఇంకా దిగే స్టేజ్ అయితే వస్తుంది అనమాట. అమ్మయ్య ట్రైన్ అయితే దిగిపోయామన్నమాట. ఆ ట్రైన్ అయితే దిగిన తర్వాత వాళ్ళు వీళ్ళ మొహాలు చూసి నవ్వు నవ్వడమే అయిపోయింది. వాళ్ళైతే అలా చూసి నవ్వుతున్నారని ఒకసారి ఇవ్వమ్మ ఎత్తుకుంటాము అని అన్నారు. అలాగ వాళ్ళకైతే ఇచ్చానమాట. చూడండి బాగా ఆడుకుంటూ ఎత్తుకుంటూ బాగా సరిపోయింది. ఇంకా మళ్ళీ మాకు ఇంకా ఎక్కే ట్రైన్ కూడా వచ్చింది. మళ్ళీ అక్కడ ట్రైన్ ఎక్కి ఇక్కడ మా ఊర్లో దిగేసరికి మిడ్ నైట్ అయిందనమాట. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ అత్తయ్య అయితే రొట్టెలు అయితే చేస్తుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి అన్నం అయితే ఉడుకుతుంది. ఇక్కడైతే చేపల కర్రీ అయిపోయింది. ఇంక ఇక్కడ ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇదిగోండి బాబుకి స్నానం చేపించేసి బాగా పడుకున్నాడు అనమాట. ఉయ్యాల్లో బాగా సెట్ అయిపోయాడు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వదిన దగ్గరికి వెళ్దామనేసి వెళ్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ చూడండి గొర్రెలు గొర్రెలు ఇవన్నీ చూసి వాడికి హ్యాపీ అనిపించింది హ్యాండ్స్ బాబుకి. ఇంక ఇక్కడ చూడండి పచ్చని పొలాలన్నీ చూస్తే మనకు హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇలా పచ్చని పొలాలు ఇవన్నీ ఉంటే బాగుంటుంది అనమాట. ఈ వెదర్ అప్పుడప్పుడు టౌన్లే కాదబ్బా, ఇలాంటి పచ్చని పొలాలకు కూడా వెళ్ళాలి, ఇలాంటి పచ్చని పొలాల్లో తిరగాలి అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి వదిన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ టైం కాబట్టి శుభ్రంగా స్నాక్స్ అయితే తెప్పించింది. తినేసి మళ్ళీ కొద్దిసేపు కూర్చొని రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.